ఇప్పుడు ఎక్కడ వింటున్నా సలార్ మాటే వినపడుతోంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా పైన భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఒకసారి ఈ జనాల్ని చూడండి. మీరు అనుకుంటున్నట్లు ఇక్కడ ఏ జాతరో జరగట్లేదు. ఉద్యోగాల కోసం వచ్చిన ఉద్యోగులు కాదు. ప్రభాస్కి వీళ్ళందరూ పక్కా మాస్ డై హార్ట్ ఫ్యాన్స్. మనం ఎప్పుడూ ఆన్లైన్లో టికెట్లు కొని సినిమాని చూసి వస్తూ ఉంటాం. చాలా సంవత్సరాల తర్వాత టిక్కెట్లు ఆఫ్లైన్లో విక్రయిస్తున్నారు. ఒకప్పుడు టికెట్ల కోసం ఏ విధంగా అయితే రచ్చ జరుగుతుందో అదే విధమైన రచ్చ ఇప్పుడు కొనసాగుతోంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మన క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు ఉన్నాయి. వాటికన్నా ముందే సలార్ రిలీజ్ పండుగ వస్తోంది. ఒక్కొక్క థియేటర్ దగ్గర వేల మంది, వందల మంది ప్రభాస్ అభిమానులు, అలాగే మూవీ లవర్స్ మొత్తం థియేటర్ల చుట్టూ టికెట్ల కోసం భారీ క్యూ లైన్లో నిలబడి టికెట్ల కోసం వేచి చూస్తున్నారు. కేవలం ప్రభాస్ కోసమే చాలా మంది వాళ్ళ డ్యూటీలను, వాళ్ళ పనులను పక్కన పెట్టి కేవలం ప్రభాస్ మీద పిచ్చి అభిమానంతో తండోపతండాలుగా వస్తున్నారు. అంతమంది జనాలు ఒకేసారి థియేటర్ల దగ్గరికి రావడంతో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక థియేటర్ యాజమాన్యాలు తలలు పట్టుకుంటున్నారు. క్యూ లైన్లో నిలబడి టికెట్ల కోసం ఒక ఐదు అడుగుల ముందుకు వేయాలి అన్నా కూడా కొన్ని గంటల సమయం పడుతోంది. అయినా కూడా అభిమానులు మాత్రం అలాంటిదేం పట్టించుకోకుండా అలానే క్యూ లైన్లో నించుని ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే అభిమానుల ఉద్రిక్తతతో తొక్కిసలాట జరిగే అవకాశం ఉందని పోలీసులు కూడా రంగంలోకి దిగే అవకాశం కనపడుతోంది. కొంతమంది అభిమానులు ఇలా ఆఫ్లైన్లో టికెట్లు విక్రయిస్తూ ఉండటంతో మైత్రి మూవీ మేకర్స్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అభిమానులైతే వాళ్ళ అభిమాన హీరో సినిమా టికెట్ల కోసం ఇంతమంది జనాలు వచ్చారని, పాత రోజులు గుర్తుకు వస్తున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభాస్ సలార్ సినిమా మీద భారీ అంచనాలే ఉన్నాయి. గత రెండు మూడు ప్రభాస్ సినిమాలు అభిమానులను తీవ్రంగా నిరాశపరిచాయి. కానీ salaar movie మీద మాత్రం భారీ స్థాయిలో ఆశలు పెట్టుకున్నారు ప్రభాస్ అభిమానులు. ఇప్పటికే అన్ని థియేటర్ల దగ్గర పండుగ వాతావరణం కనపడుతోంది.